హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నల్లపురెడ్డి పల్లె గ్రామంలో పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా మా జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఉన్నాను. నా సాయి భవన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ ఈ పేరెంట్స్ మీటింగ్ గురించి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక చూడండి వీడియోను. చూడండి, పిల్లల తల్లిదండ్రులందరూ ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. కాబట్టి నా ఛానల్ ద్వారా మీకు ఈ వీడియోను చూపించడం జరుగుతుంది. కాబట్టి నా Sai Bhavana YouTube channel subscribe చేసుకొని మీరు నన్ను ఆదరిస్తారని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.
ఎందుకు వస్తూ ఉండాలని గమనించుకోవాలి. రెండవది, పిల్లల క్లాస్లో లవ్, సెవెంత్ క్లాస్లో లవ్, ఇది వినకూడని పదం కాదు.
దాంట్లో కాంప్రమైజ్ కావద్దులే. ఉంటే ఉంటారు, లేదంటే టీసీ ఇచ్చి.
అర్థం అబ్బాయిలతో మాట్లాడుతున్నారా? చదువు చదవడము కాకపోతే రేపు పొద్దున పెద్ద పిల్లలంతా పెద్ద అయిన తర్వాత బాధపడాల్సిన వాళ్ళు ఎవరు? మనమే బాధపడాలి. ఉండము, మనము పెరిగినాము, నేరం కాదు. తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ అనేది గురువు ద్వారా రావచ్చు, తల్లిదండ్రుల ద్వారా రావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళ ద్వారా. మంచి చెడ్డలు నేర్చుకోవాలి. ఇప్పుడు మంచి చెడ్డ నేర్చుకుంటేనే రేపు పొద్దున సమాజానికి ఉపయోగపడతారు, వాళ్ళు వాళ్ళ జీవితం బాగుంటుంది. కాబట్టి ఈ పేరెంట్ చూసి ఏ సబ్జెక్ట్లో తక్కువ ఉంది, ఎందుకు తక్కువ ఉంది అనాలిసిస్ అందరికీ అర్థమవుతుంది అనుకుంటాను, పేరెంట్స్ అందరికీ కూడా. కాబట్టి చేసేటప్పుడు ఇంట్లో అత్తగారి ఇంట్లో మనకు అత్తమామలు, ఆడబిడ్డలు హీనంగా ఉన్న పక్షంలో ఆడబిడ్డ ఏమవుతుంది చెప్పండి?
అటువైపు చూడండి, కింద కాదు, నేల చూడకూడదు.
ఏ చిన్నోడా వెనక్కిరా. మేడం, పిల్లలు ముందుకు రండి. పేరెంట్స్ ఒక్కరు వచ్చారు, ఆ పిల్లలంతా ముందుకు రావాలి. ఈ సైడ్ ఉన్నారు కదా ఇల్లు, ముందుకు రమ్మని మేడం, ముందుకు రమ్మని.